బా, ఈ గడ్డి మోపు ఎత్తాక ఎవరు లేరు, నాకేమో లేవదు. ఎవరైనా కనిపిస్తే బాగున్నబ్బా, ఎత్తలేకపోతున్నా. హలో బాబు, ఓ బాబు, ఒకసారి వచ్చి గడ్డి మోపు ఎత్తుతావా?
ఆ, గడ్డి మోపా?
ఆ.
గడ్డి మోపు భలే మెత్తగుందండి మీలాగా.
ఏ గడ్డి మోపు ఎత్తమంటే మెత్తగుంది చెత్తగుంది అంటావేంటి?
అయ్యో మేడం, గడ్డి మోపు చాలా మెత్తగుంది, పచ్చగా ఉంది అంటున్నాను.
గడ్డి మోపు పచ్చగానే ఉంటాయిరా. గడ్డి మోపు పచ్చగా లేకపోతే నీలాగా ఉంటది కర్రీ మొహం వేసుకొని.
అలా కాదు.
ఆ?
ఎక్కడ ఎత్తలే?
నెత్తి మీద పెడతావు, ఇంకెక్కడ పెడతావు?
అంటే కొంచెం చాలా మంది బింది పెట్టుకుంటారు కదా, అలా ఒళ్ళో గట్ట పెట్టు.
గడ్డి మోపు ఇక్కడ పెడతావా తెచ్చి?
మరి ఎక్కడ అంటే బాగుంటది కదా అని.
ఆ, పెడతావు పెడతావు. గడ్డి మోపు ఎత్తారంటే ఏంది?
ఉండండి, ఇందులో ఏమైనా ఉన్నాయనుకో, నిన్ను కొడుతుంది, నన్ను కొడుతుంది.
ఆ, ఒరే ఒరే, నిన్ను చూసే జడిసి వెళ్ళిపోతాయి రా. ఫస్ట్ నిన్ను చూడగానే నీ హెయిర్ చూసే పారిపోతాయి అవి. అవి ఏం కొడతాయి?
పారిపోతే పారిపోగాని.
ఆ?
అదే
ఏంది నువ్వు ఎక్కడ చూస్తున్నావు గడ్డి మోపు ఎత్తమంటే?
గడ్డి మోపే ఎక్కడున్నాయి ఆవులు మీ?
అగోరా నీలాగే ఉన్నాయి అవి కూడా.
కాదు, మరి దున్నపోతుంది పెంచుకోవచ్చు కదా.
ఆ, ఆవులు లేవు, దున్నపోతులే ఉన్నాయి.
దున్నపోతులా?
ఆ, దున్నపోతులు పెంచుకుంటున్నావు.
అయ్యో
అవి నిన్ను చూస్తే నిన్నే అనుకుంటాయి అవి కూడా.
అవునా?
ఎత్తు మోపెత్తు. ఏం చూస్తున్నావు నువ్వు?
మోపు ఎత్తుతాను మేడం, అది కాదు, దున్నపోతుని బాగానే ఇస్తుందా అంటే ఆదాయం
ఆ, ఏంటి దున్నపోత ఆదాయం ఇవ్వడం ఏందిరా?
అంటే క్రాసింగ్ తీసుకెళ్తున్నారా?
ఆ ఆ, చిచి చి చి, దున్నపోత క్రాసింగ్ ఎందుకు తీసుకెళ్తారా?
క్రాసింగ్కి
ఆవులను తీసుకెళ్తారు కానీ గేదెలు తీసుకెళ్తారు, ఆవులను తీసుకెళ్తారు.
అంటే దున్నపోతుని కూడా తీసుకెళ్తారు మేడం. దున్నపోతు మా దగ్గర దున్నపోతుని తీసుకురమ్మంటారా?
నిన్ను తీసుకెళ్తాను పద మరి, పద. నువ్వు దానికి సరిపోతావు, ఇంకెందుకు? వెళ్ళు, వెళ్ళి దాని మీద ఎక్కు.